హాయ్ అండి, welcome to gainers academy. ఈ ఎర్లీ మార్నింగ్ క్లాసులు ఏంటో నాకు అర్థం కావడంలే. సరే, ఏది ఏమైనా కానీ tet hall tickets వచ్చాయి, అందరూ డౌన్లోడ్ చేసుకోండి. మీ క్యాండిడేట్ లాగిన్లో ఉంటాయి, చూసుకోండి. ఎవరికి ఏ డేట్ వచ్చిందో ఒకసారి వెరిఫై చేసుకోండి. ఒక విషయం చెప్తే మీకు ఉపయోగపడుతుందని క్లాస్ చేస్తున్నాను. ఏంటంటే, ఫస్ట్ మీరు హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోగానే మీ డేట్ ఒకసారి వెరిఫై చేసుకోండి. మీకు అందరికీ పదవ తేదీ నుంచి ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతున్నాయి. మీ డేట్ దగ్గర ఉందా దూరం ఉందా అది ఫస్ట్ వెరిఫై చేసుకోండి. మీ టైం బట్టి అది ఎగ్జామ్ ఎలా ఉండాలి అన్నది ఒక ప్లాన్ ప్రకారంగా చదువుకోండి. మొదట నేను చెప్పేది ఏంటంటే, మీకు చాలా కష్టంగా ఉంది. ఉదాహరణకు మీ డేట్ పదహైదో తేదీ ఉందనుకోండి, ఎగ్జామ్ డేట్. ఆ ఎగ్జామ్ డేట్ వరకు ఒక ప్లాన్ ప్రకారంగా చదవండి. మీ సిలబస్ ఎంతవరకు అయిపోయింది, ఇంకా చదవాల్సింది ఏముంది, మీరు చదివిన దాంట్లో కష్టమైనది ఏముంది, ఈజీగా ఏముంది అన్నది ఒకసారి గమనించండి. మీకు అర్థమవుతుంటుంది కదా. మీకు ఈజీ కాన్సెప్ట్ ఏదైతే ఉంటుందో, తెలుగు ఈజీగా ఉందా, సైకాలజీ ఈజీగా ఉందా, వాటిని ఏం చేస్తారంటే ఎగ్జామ్ ముందు రోజు చదవడానికి ప్రయత్నం చేయండి. ఈ మిగతా గ్యాప్ ఉంది చూసినారా, ఉదాహరణకు ఈరోజు మీ హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకుంటే పదవ తేదీ వచ్చింది. అప్పుడు మీరు తొమ్మిదో తేదీ మీకు ఈజీ సబ్జెక్టు ఒకసారి అంటే ఒకసారి చదవగానే వచ్చేస్తుంది అది. ఇప్పుడు కష్టంగా మీరు ఏదైతే ఫీల్ అవుతుంటారో అది ఈ టైంలో చదవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇప్పుడు బాగా టైం దానికి స్పెండ్ చేసి ఈజీగా ఉన్నది రివిజన్ చేసానుకో అంత సిలబస్ రివిజన్ అయిపోతుంది. మీరు ఈజీగా ఉన్నది ఇప్పుడు చదివి అప్పుడు కష్టమైన చదివాక సిలబస్ అయిపోలేదే అనే బర్డన్తో ఆ ఎగ్జామ్ ప్రెషర్ అంతా మీరు ప్రెషర్ అంతా మీరు ఎగ్జామ్ మీద చూపిస్తే మార్కులు పోగొట్టుకుంటారు. అందుకే నేను చెప్పేది ఏంటంటే ఒకటే ఒకటి, ముందు మీ సిలబస్ ఎంతో వెరిఫై చేసుకోండి. మీకు ఏమొచ్చు ఏం రాదు ముందు డిసైడ్ కాండి. ఏం మీకు తెల్లా మీ గురించి మీకు తెలిసి ఉంటుంది కదా. ఇంకొక విషయం ఏంటంటే, కంటిన్యూగా బర్డన్ పెట్టుకొని చదవకండి. ఎందుకంటే ఈ సిలబస్ అయిపోలేదు సిలబస్ అయిపోలేదు అని కంటిన్యూగా బర్డన్ పెట్టుకొని చదివితే చాలా ఇబ్బంది పడతారు. అందుకే నేను చెప్పేది ఏంటంటే, ఫస్ట్ మీకు అర్థమయ్యే విధంగా చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎంత చదివామన్నది ముఖ్యం కాదు. నేను ఎప్పుడు చెప్పేది అదే, నువ్వు ఎన్ని గంటలు చదివావు. చాలామంది కొన్ని అవర్స్ టైం వేస్ట్ చేస్తూ చదువుతూ ఉంటారు. ఎంత ఎన్ని గంటలు చదివావు అన్నది ముఖ్యం కాదు, నీకు ఎంత అర్థమవుతూ చదువుకుంటున్నావు అన్నది ముఖ్యం. నీకు రోజు ఒక లెసన్ చదువులే, అర్థమయ్యేసుకుని చదవండి, చాలా బాగుంటుంది. అర్థం కాకుండా గంటలు గంటలు చదివినా కానీ వృధా అయిపోతుంది. అందుకే నేను చెప్పే విషయం ఏంటంటే, మీరు ఒక బుక్ ముందర పెట్టుకున్న తర్వాత అందులో ఏం అర్థమైంది, అందులో ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఏముంది, వదిలేయాల్సిన కాన్సెప్ట్ ఏముంది, వీటన్నిటి గురించి బాగా అనలైజ్ చేస్తూ బాగా చదవండి. చాలా మంచి మార్కులు వస్తాయి మనకు. ఆ సిలబస్ అంతా కవర్ చేయాలి, ఏదో కొంత చదివి కొంత వదిలేసిపోకూడదు. ఖచ్చితంగా ప్రతి దాన్ని నువ్వు టచ్ చేయాల్సిందే. తెలుగు టచ్ చేయాలి, ఇంగ్లీష్ టచ్ చేయాలి. నాకు ఇంగ్లీష్ చాలా కష్టము, నేను దాన్ని చదవను, దానికంతా వదిలేద్దామంటే నీ జీవితం అట్నే ఉంటుంది.
నువ్వు ఏదైతే కష్టం ఉంటుందో దానికోసం నువ్వు ఎక్కువ సమయాన్ని కేటాయించు. అంటే ఏంటి, ఏదో బుక్ ముందర వేసుకొని బడ్డన్గా చదవని కాదు, అర్థం చేసుకుంటూ చదవడానికి ఎక్కువ సమయం కేటాయించాలి. అర్థమవుతుందా విషయము? ఏదైతే నీకు మార్కులు పోగుతున్నాయో దాని మీద కాన్సన్ట్రేషన్ చేయండి ఇప్పుడు, ఎందుకు హాల్ టికెట్ వచ్చింది కాబట్టిగా. మీకు ఈజీగా ఉన్నది అది ఎగ్జామ్ రాసే ముందు ఫోకస్ చేయండి, అప్పుడు మీకు మీకు కావాల్సిన మార్కులు అన్నీ వస్తాయి. అందుకోసమే సిలబస్ ముందర పెట్టుకోండి. సిలబస్ అంతా మీకు ఆ సిలబస్ ఒక్కసారి డౌన్లోడ్ చేసుకోండి, ఒక ప్రింట్ తీసుకొని పీడిఎఫ్ ఏముంది, ఒక పేజీ మా అంటే ఒక రూపాయి రెండు రూపాయలు ఉంటుంది. ఇక్కడైతే మీ దగ్గర ఎంత ఉందో నాకు తెలియదు. సరే తీసుకొని మీకు మీరు ఏ సిలబస్ అయితే కవర్ చేసినా అంతా అండర్లైన్ చేయండి. అప్పుడు మీరు చదవని సిలబస్ ఏందో కనపడుతుంది. ఆ చదవని సిలబస్ ఒక్కొక్క దానిని కాన్సెప్ట్ ఓరియంటెడ్గా అర్థం చేసుకుంటూ సిలబస్ అంతా కవర్ చేశారనుకోండి, ఇంకా ఏముంది, మీరు ధైర్యంగా ఎగ్జామ్కి పోవచ్చు. ఒకసారి మీరు నిజంగా నేను చెప్తున్నాను, సిలబస్ అంతా అయిపోయి చేసి ఎగ్జామ్కి పోయే వాడిలో ఉన్న ధైర్యం వేరు, ఇంగ్లీష్ చదవకుండా వదిలేసి ఆ భయంతో పోయేవాడు వేరు. సిలబస్ కంప్లీట్ చేసిన వాడికి సిలబస్ కంప్లీట్ చేయని వాళ్ళకి మధ్య చాలా డిఫరెంట్ ఉంటుంది. ఇప్పుడు నేను అంటాను, నువ్వు ధైర్యంగా పోవాలి అని అంటే సిలబస్ అయిపో చేసుకో. అలా అయిపో చేయడం అంటే ఏది ఊరికే పేపర్లు చదవడం కాదు, అర్థం చేసుకుంటూ చదువుకుంటూ నేర్చుకుని పోవడమే ఎగ్జామ్కు సిద్ధపడిపోవడం. ఓకేనా? మీరు రెడీగా ఉన్నారో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఎలా చెక్ చేసుకోవాలి? సిలబస్ పేపర్ ముందర పెట్టుకొని అన్నీ వెరిఫై చేసుకొని ప్రతి కాన్సెప్టు నువ్వు అండర్లైన్ చేయాలి. అంటే ఏంటి, దాన్ని కంప్లీట్ చేసేసి ఉండాలి. చేయడం అంటే ఏంటి, చదవడం కాదు, నేర్చుకోవాలి. డిఎస్సికి చదివితే రాదు, నేర్చుకోవాలి. నేర్చుకుంటేనే వస్తుంది. ఏదైనా కానీ నేర్చుకోవాలి. పాయింట్స్ నేర్చుకోవాలి, ఇంపార్టెంట్ సంవత్సరాలు నేర్చుకోవాలి, డేట్స్ నేర్చుకోవాలి, పేర్లు నేర్చుకోవాలి, కాన్సెప్ట్ నేర్చుకోవాలి, అంతా నేర్చుకోవాలి. నేర్చుకుంటే మర్చిపోం, చదివితే మర్చిపోతావు. అందుకోసమే ఫస్ట్ నువ్వు ఒకసారి చదువు, చదివిన తర్వాత ఇంపార్టెంట్ పాయింట్స్ అండర్లైన్ చేసిన తర్వాత ఆ పాయింట్స్ నేర్చుకోవాలి. ఓకేనా? అలా నేర్చుకుంటేనే మీరు అనుకున్న మార్కులు వస్తాయి. నేర్చుకోకపోతే ఈ క్వశ్చన్ చూసిన తర్వాత నాలుగు ఆప్షన్లు ఉంటాయి, నాలుగు ఆప్షన్లు కరెక్టే అనిపిస్తుంటాయి. కారణం ఏంటంటే నువ్వు చదువుకున్నావు, నేర్చుకోలే. నేర్చుకుంటే నీ ఆన్సర్ ఏంటో నాలుగిట్లో బయటికి తీస్తావు. అదే నువ్వు చదువుకుంటే నాలుగు కరెక్టే అనిపిస్తుంది. ఎందుకంటే నువ్వు చదువుకున్న సిలబస్లో వచ్చి నాలుగు పేర్లు మార్చి మార్చి ఇస్తాడు వాడు, అంతే. అర్థమవుతుందా? కన్ఫ్యూజ్ కావడానికి. చదివావనుకో నాలుగు పేర్లు కనపడతాయి, అదే నేర్చుకుంటే ఒక పేరే కనపడుతుంది. ఓకేనా? నువ్వు చదువుకుంటున్నావో నేర్చుకుంటున్నావో ఒకసారి చూసుకోండి జాగ్రత్తగా. సిలబస్ ముందర పెట్టుకొని చదవండి ఫస్ట్, దాని తర్వాత పర్ఫెక్ట్గా నేర్చుకోండి. అలా ఎగ్జామ్కు చదవడం కాదు, నేర్చుకొని ధైర్యంగా వెళ్ళి రాయండి, ఏం కాదు, హ్యాపీగా మంచి మార్కులు వస్తాయి. తక్కువ మార్కులు వచ్చినా కానీ మీరేం టెన్షన్ పడకండి. మా బ్రదర్ ఒక ఆయన ఉన్నాడు, ఇప్పుడు ఎస్ఏ సోషల్ స్కూల్లో పనిచేస్తున్నాడు. ఎన్ని వచ్చాయి అనుకుంటారు? ఏ నూట యాభైలో నూట ముప్పైలో వచ్చినాయి అనుకుంటారా? తొంభై తొమ్మిది వచ్చాయి అంతే. ఎస్ఏ జాబ్ కొట్టాడు.
టెట్లో మార్కులు ముఖ్యం కాదు, అంటే కొన్నిసార్లు చాలా ఇంపార్టెంట్ అలా అని మరి జస్ట్ అరవై డెబ్బైలు ఎనభైలు తెచ్చుకుంటారు. ఒకవేళ తక్కువ వచ్చినా కానీ ధైర్యంగా డిఎస్సి కోసం పోరాడవచ్చు, అది వేరే కాన్సెప్ట్ లేకండి. అంత మాత్రం మీరు మార్కులు తక్కువ తెచ్చుకోకూడదు. ఇంకొక మాట ఏంటంటే టెట్లో మీకు ఎంత ఎక్కువ పెట్టుకుంటే డిఎస్సిలో కాస్త తక్కువ కష్టపడినా పైనే ఉంటారు. అదే మీకు టెట్లో మార్కులు తక్కువ ఉన్నాయనుకో, మీరు పడాల్సిన కష్టం ఎక్కువ ఉంటుంది డిఎస్సిలో. ఆయన తొంభై తొమ్మిది వచ్చాయంటే డిఎస్సిలో ఎంత కష్టపడ్డాడో తెలుసా? ఆరు నెలలు కుటుంబాన్ని వదిలేసి అహోరాత్రులు కష్టపడి చదివాడు, అంత కష్టపడ్డాడు. తక్కువ వచ్చినా కానీ కష్టపడవచ్చు, అది వేరు. కానీ ఎక్కువ వచ్చే నువ్వు డిఎస్సిలో అంత కష్టపడకుండా ఉంటావు. అందుకే మార్కులు ఎక్కువ పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి, ఓకేనా? మన వాళ్ళందరూ కష్టపడండి. నా వంతు ప్రయత్నం నేను కూడా చేస్తుంటాను, మీకు సిలబస్ అందజేస్తుంటాను, క్లాసులు చెబుతుంటాను వీలైనంత వరకు. వీలైనంత వరకు డిఎస్సికి అంత సిలబస్ అయిపోయేసి నేను కూడా రెస్ట్ తీసుకుంటాను, నా వల్ల కావట్లే ఈ మార్నింగ్ క్లాసులు. ఒకవైపు చలి, ఇంకా సరే వీలైనంత వరకు సిలబస్ అయిపోజేసి క్లాసులు క్లోజ్ చేస్తాను, అంతవరకు చేస్తూనే ఉంటానులేండి. నాకు తెలిసి చలికాలం కూడా అయిపోతుందేమో అప్పటికి. సరే, ఏది ఏమైనప్పటికీ ముందు మన వాళ్ళందరూ టెట్ హ్యాపీగా రాసేయండి, మంచి మార్కులతో రండి. డిఎస్సి జర్నీని కొత్తగా స్టార్ట్ చేద్దాం, ఈసారి జాబు కొట్టేద్దాం, ఓకేనండి. All the best, thank you అండి, thank you very much.